ప్రధాని నరేంద్ర మోదీ గారి సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే ఈ మొదటి రోజే ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోణంలో అయితే డిసప్పాయింట్మెంట్ జరిగింది. సరే, చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం, రాష్ట్ర కొత్త ప్రభుత్వం ఏర్పడడం, ఇదంతా ఓకే, సంతోషమే. వాళ్ళ శ్రేణులు బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటారు, సంతోషమే. ఎవరి ఆనందం వాళ్ళది కాదనేమి ఎవరు చెప్పరు. కానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోణంలో మాత్రమే ఈరోజైతే ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్. కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామిగా కేంద్రంలో టీడీపీ కీలకంగా ఉంది. కనీసం ప్రాధాన్యత గల మంత్రిత్వ శాఖ కూడా ఇవ్వలేదు. అండ్ ప్రధాని నరేంద్ర మోదీ గారు కేంద్రంలో ఉన్న అతిరథ మహారథులందరూ కూడా విచ్చేశారు కాబట్టి, సో ఈరోజు వేదిక మీద నుండి ఆంధ్రప్రదేశ్ కీలకమైన అంశాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటి మీద ఒక్క ప్రకటన అయినా ప్రధాని నుంచి వస్తుంది అని చెప్పి ప్రజలు ఆశించారు. కనీసం ఒక్క ప్రకటన అయినా. కానీ అదేంటో ఆశ్చర్యం అనిపించింది. ప్రధాని నరేంద్ర మోదీ గారికి సంబంధించి రెండు మాటలు మాట్లాడే విధంగా ప్రసంగం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకో ప్రజలను ఉద్దేశించి ఒక్క మాట మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారు అసలు ఒక్క ప్రసంగమే లేకుండా చేశారేంటి చెప్పాలి కదా. ఇప్పుడు చంద్రబాబు గారు మొదటి సంతకం చాలా వాటి మీద పెడతామని చెప్పారు. సో దేని మీద పెడతారు? ఒకవేళ రేపు సచివాలయంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఏమైనా చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం ఏమైనా ఉంటుందేమో తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా ఉంటుందేమో. బట్ ఈరోజు ప్రధాని గారితో కూడా నాలుగు మాటలు మాట్లాడించి ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు నెరవేర్చే విధంగా ఏదైనా కనుక ఒకటి ఏదైనా కార్యక్రమం అంటే ఏదైనా ఒక పనికి అదిగో మేము ప్రజలకి కనుక ఈ ప్రామిస్ చేస్తున్నాం, లేకుంటే అదిగో ఇది నెరవేరుస్తున్నాం అని చెప్పి ఒక మాట చెప్పించలేదు. చంద్రబాబు గారి ప్రసంగం లేదు. ఇదంతా పూర్తి డిసప్పాయింట్మెంట్ చేస్తారు. ప్రమాణ స్వీకారాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎక్కడే కూడా అక్కడి నుంచి ఒకరూ అభయం ఇవ్వలేదు, ప్రధాని గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరూ కూడా. సో అందుకే అన్నాను, ప్రజల ప్రయోజనాల కోణంలో డెఫినెట్లీ ఇది మొదటి డిసప్పాయింట్మెంట్.